నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని ఏడవ వార్డు శివాలయం ఎదురుగా సర్వేజన సుఖినోభవంతు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే కోరం కనకయ్య సతీమణి కోరం లక్ష్మి, మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లు వినాయకుణ్ణి దర్శించుకుని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కమిటీ సభ్యులు గోపగాని రాజు, మహేష్, రమేష్ రెడ్డి, రామకృష్ణ, సతీష్, సురేష్, శేఖర్, హరి, సుమన్ తదితరులు పాల్గొన్నారు.
Welcome Lakshmi, please welcome.
వాళ్ళకి ఒకటి వదిన.
అదిగా ఇటు ఇటు వద్దు, అది సేవ చూస్తుంది కదా, దాన్ని బయట పంపు.
రాధికోదినా?
రైట్.
ఇవన్నీ కాదు కానీ
అందరు కూడా సైకిల్ రాయండి.
అందరు పడాలి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
అక్కడెక్కడో ఉంది.
దారి. కోడి పట్టుకోనమ్మా, కోడి పట్టుకోనమ్మా, కింద పడిపోతావు. అట్లా కాదు, ఇప్పుడు పెట్టి పెట్టావు అమ్మా. దేని పని రాకుండా
రండి రండి రండి.
పరబ్రహ్మ స్వరూపం అండి, వేస్ట్ చేయబాకండి. భక్తులు భక్తులందరికీ కూడా అన్నప్రసాదం అందాలి, వేస్ట్ చేయబాకండి. లైన్ లో రండి, తోయబాకండి వెనక నుంచి. మీద మీద పడబాకండి. భక్తులందరూ గమనించండి, మీద పడబాకండి, తోయబాకండి. రిక్వెస్ట్ గా చెప్తున్నామండి, తోయబాకండి. లైన్ లో రండి, తోయబాకండి. ప్లేట్ ఎక్కడ కూడా కింద పెట్టబాకండి. భక్తులు గమనించగలరు.
వినపడట్లేదు.
స్వీకరించినటువంటి భక్తులు వెనకాల ముందు గార్బేజ్ బ్యాగ్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. డ్రింకింగ్ వాటర్ అన్ని కూడా ముందు పెట్టేసిందండి. కొంచెం దయచేసి ఒకేసారి ఎక్కువ పెట్టి వేస్ట్ చేయబాకండి. ఎవరు ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు పెట్టండి. దయచేసి గమనించగలరు, గమనించగలరు,
ఓకే, తొందర దిగండి.
దయచేసి.
పట్టుకోండి, పట్టుకో, పట్టుకోండి, చేయకాదు.
మీ దగ్గర రెండు మూడు నెంబర్లు ఉంటాయి డ్రింకింగ్ వాటర్ వాళ్ళవి. ఒకేసారి ఎక్కువ వడ్డించి అన్నం వేస్ట్ చేయబాకండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, రాజు పిలుస్తాడు.
అన్నప్రసాదం స్వీకరించినటువంటి భక్తులు వెనకాల
కానీ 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 జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా ఆధా లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఎన్నిసార్లు రా?
సర్వేజన సర్వేజన సుఖినోభవంతు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు జరిగినటువంటి ఏడో వార్డు అన్నదాన కార్యక్రమంలో అత్యధికంగా పాల్గొన్నటువంటి భక్తులకు పేరు పేరున మా నమస్కారాలు, ధన్యవాదాలు. సర్వేజన సుఖినోభవంతు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఉత్సవ కమిటీ, ఏడో వార్డు, ఇల్లందు. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, మా ప్రజానీకానికి, పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి స్వామివారికి పాత్రులు కాగలరని కోరుకున్నాము. చేసి వారు మాకు మంచి సహకారాన్ని అందించారు. విరాళాలు అందించిన అందరికీ, మా యొక్క దాతలకి, వాళ్ళందరికీ వాళ్ళ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.